ఉపాధ్యక్షులు ఉన్నా కూడా సార్ చెప్పినవి అందరికీ రావాలి దయచేసి. ఈ మానుకోటలో ఎవరిది వాస్తవం, ఎవరిది అవాస్తవం అనే దాని మీద చెప్పడం కోసం మా నాయకుల ఆదేశాన్ని వాస్తవం బండి పుల్లయ్య గారు చెప్తాడు. ఎందుకు వచ్చినావు? టీడీపీ వాళ్ళు ఇట్నే ఎక్కశాఖలు చేస్తే, ఎక్కువ శాఖలు చేస్తే నిన్ను బహిష్కరించే పరిస్థితి వచ్చింది. నిన్ను బహిష్కరించే పరిస్థితి వస్తే తప్పని పరిస్థితి 2007లో టార్గెట్ చేసినావు. ఇవన్నీ అయిన తర్వాత
రోజుల్లో కొత్తగూడెంలో మాట్లాడినప్పుడు ఆయన కాన్సెప్ట్, ఆయన చేస్తున్న కాన్సెప్టే మాట్లాడాలి కానీ ఒకరికి విమర్శించి ఏం మాట్లాడలే. ఇవాళ రవీందర్రావు గారి గురించి విమర్శించి ఏం మాట్లాడలే. అలాంటి విషయాలు మీకు అందరికీ తెలుసు. అనవసరమైన ఆయనకేదో ఎమ్మెల్సీ ఎక్స్టెన్షన్ కావాలని, ఇంకోటి ఏదో కావాలని మాట్లాడి ఒకళ్ళకి ఏదో అభివృద్ధి మాకు మా దగ్గర వాళ్ళ నాయకుల దగ్గర ఆయన గుడ్ will కొట్టుకోవాలంటే, ఆయనకు మార్కులు పడాలంటే ఆయన కేసీఆర్ దగ్గరనే ఉండమనండి. కానీ వేరేళ్ళకి ఏదో తిట్టి మేమేదో గుడ్ will సంపాదించుకుంటున్నానంటే కాదు. అదేవిధంగా నేను కూడా ఆయన సీఎం గారికి చెప్పుతోని కొడతానని అంటారండి ఎక్కడన్నా ప్రోటోకాల్ ప్రకారంగా. మరి నువ్వు కూడా ఎమ్మెల్సీ అయినావు, ఎవరు ఎట్లయినావు ఎమ్మెల్సీ? సోనియా గాంధీ గారు తెలంగాణ ఇస్తే ఎమ్మెల్సీ అయినావు. సోనియా గాంధీ గారు తెలంగాణ ఒకళ్ళ ఇవ్వకపోతే నువ్వు ఎమ్మెల్సీ అయ్యేటోనివే కాదు. రాజీవ్ గాంధీ గారి గురించి తిడతాడు. రాజీవ్ గాంధీ అట పార్టీ బేస్లో వచ్చింది. రాజీవ్ గాంధీ గారు వాళ్ళ తాత ముత్తాతల నుంచి గాంధీ ఫ్యామిలీలో వస్తూ స్వతంత్రంతో పోరాడుతూ ఇందిరాగాంధీ గారు దేశానికి ప్రాణాలు అర్పించిన తల్లి. తర్వాత మా గవర్నమెంట్ వచ్చింది, మేము కూడా తెలుగు తల్లి విగ్రహానికి సెక్రటరియట్ మధ్యలో పెడతామని మేము ఊహించి రాజీవ్ గాంధీ గారిది అక్కడ పెడతామని ఊహించినాం. మరి నువ్వు ముందే పెట్టుకొని ఉంటివి, కట్టేక ముందే అది చేసేసి పెట్టుకొని ఏమేమి పెట్టుకోవాలో పెట్టుకొని కన్స్ట్రక్షన్ చేయనుంటివి. తప్పులన్నీ నువ్వు దగ్గర పెట్టుకొని మేమేదో కడతానంటే చెప్తే అది ఏదో కట్టిన తర్వాత మేము మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మాకు అధికారం వస్తుంది. అధికారం ప్రకారంగా మేము పెట్టడం జరిగింది. తప్పేమున్నది పెడతామని అంటే రాజీవ్ గాంధీ గారు అనేది మీకు అందరికీ తెలుసు, మేము చెప్పేదేం లేదు. అటువంటి మహానుభావుడు విగ్రహం పెట్టడం తప్ప, రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం తప్ప, దాని మీద మాట్లాడడం మంచిదా? గౌరవనీయుల కేసీఆర్ గారికి నేను అడుగుతున్న, మాజీ ముఖ్యమంత్రి గారికి, తెలంగాణలో మేము కూడా పోరాటం చేసినామండి. మేము కూడా కాళ్ళు చేతులు ఎడ్లు, మేము కూడా కాళ్ళు చేతులు అన్ని ఏళ్ళు కాడికెళ్ళి పట్టుకొని మేము ఈ తెలంగాణ తేవడం జరిగింది. తెలంగాణ ఎట్లా వచ్చింది? పార్లమెంట్లో 5 సంవత్సరాలు మేము ఒకటే లొల్లి, తెలంగాణ లొల్లి. తెలంగాణ మాట్లాడితేనే కదమ్మా తెలంగాణ వచ్చింది. ఈయన ఏ చెప్పులతో కొడతానన్నాడో అదే రివర్స్ అని మేము కూడా చెప్పొచ్చు కదా, మాకు కూడా భాష వస్తుంది కదా. ఇంతకుముందు మురళీ నాయక్ గారు అన్నట్టు మేమందరం కలిసి కూడా ఆయన పక్షాన ఆయన.